వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు Abn, Tv five, Etv ఈ మూడు ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ స్థాయిలో పనిచేశాయో అందరికీ తెలుసు. అది వాళ్ళ పాలసీ కూడా, దాంట్లో తప్పు పట్టడానికి కూడా లేదు. అయితే అసెంబ్లీ నిబంధనల విషయంలో కూడా వీళ్ళు ఉల్లంఘనలకు పాల్పడ్డారు ఛానళ్ళు అన్న ఆరోపణలు కూడా వచ్చాయి. Etv, Abn సాధారణంగా అసెంబ్లీ నిబంధనల ప్రకారం లోపల సభ నడుస్తూ ఉన్నప్పుడు, సభలో సభ్యులు ప్రసంగిస్తున్నప్పుడు, చర్చ నడుస్తూ ఉన్నప్పుడు అసెంబ్లీ ఆవరణలోని Media పాయింట్ వద్ద ఎలాంటి లైవ్లు ఇవ్వకూడదు. ఎవరు కూడా మాట్లాడినా కూడా Media ఎక్కడా కూడా వాటిని లైవ్ ప్రసారాలు ఇవ్వకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి లోపల మాట్లాడేందుకు పెద్దగా అవకాశాలు ఇవ్వడం లేదు అంటూ లోపల సభ నడుస్తూ ఉండగానే ప్యారలల్గా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలంతా వచ్చి అక్కడే Media పాయింట్ వద్ద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన విపరీతంగా విమర్శలు చేసేవాళ్ళు. తెలుగుదేశం పార్టీ తనకున్న Media బలాన్ని చక్కగా ఉపయోగించుకునేందుకు అక్కడే పనిచేసింది. లోపల సభని లైవ్ ఇవ్వకుండా సభ జరుగుతుండగానే బయట Media పాయింట్ వద్ద టీడీపీ నేతలు మాట్లాడుతూ ఉంటే ఆ ప్రసారాల్ని లైవ్ ఇచ్చేవి ఛానళ్ళు కొన్ని. ఈ విషయం స్పీకర్ దృష్టికి వెళ్ళడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పట్లో సభను కించపరిచేలా లోపల సభ నడుస్తుంటే దాన్ని వదిలేసి బయట Media పాయింట్ వద్ద మాట్లాడిన వ్యక్తులకి లైవ్ ఇచ్చారు. ఇది సభ నిబంధనలకు విరుద్ధం. కాబట్టి ఇకపై అసెంబ్లీ ప్రాంగణంలోనికి Abn, టీవీ ఫైవ్ ఇంకో ఛానల్ రాకూడదంటూ ఆంక్షలు విధించారు. వాటి అసెంబ్లీ లైవ్ ప్రసారాలు కూడా ఇవ్వకుండా వాటిపైన ఆంక్షలు విధించారు గతంలో తమ్మినేని సీతారాం. చాలా కాలం ఆ నిషేధం అలాగే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రావడం, Chinthakayala Ayyannapathrudu స్పీకర్ కావడంతో స్పీకర్గా బాధ్యతలు స్వీకరించిన Chinthakayala Ayyannapathrudu తొలి సంతకమే ఈ అంశం పైన పెట్టేశారు. Abn, Etv పైన గత ప్రభుత్వం విధించిన, గత స్పీకర్ విధించిన ఆంక్షల్ని ఎత్తివేస్తూ తొలి సంతకం చేశారు ఈయన. ఈ నిషేధం ఎత్తివేయాలి అంటూ స్పీకర్కు, తాజా స్పీకర్కు లేఖ రాసింది కూడా ఎవరు? Telugu Desam party M L A Dhulipalla Narendra, media కూడా కాదు. సో ధూళిపాల నరేంద్ర వీటిపైన ఆంక్షలు ఎత్తివేయండి అని లేఖ రాయడం, వెంటనే Chinthakayala Ayyannapathrudu దానికి ఆమోదం తెలపడం, దాంతోపాటు అక్కడ ఉన్న అధికారులపైన కూడా ఎవరు ఈ ఛానళ్లపైన గతంలో ఇలాంటి ఆంక్షలు విధిస్తూ నిర్ణయం తీసుకున్నది ఎవరు అంటూ అధికారులపైన రుసరుసలాడడం ఇవన్నీ జరిగాయి. సో Abn, Etv మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ ప్రసారాలు అయితే ఇవ్వచ్చు.